అండి, good morning, welcome back to our channel P R kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నవంబర్ ఫోర్త్ సోమవారం కాదు మంగళవారం రోజు వ్లాగు. పొద్దున్న లెగిచా, కిచెన్లోకి వచ్చాను. నాకేమేమి కావాలో అన్నీ కూడా సామాన్లు తీసి బయట బయటే పెట్టుకున్నాను అనమాట. చూపిస్తాను చూడండి. మా చెల్లి బర్త్డే అనమాట, నవంబర్ థర్డ్. నిన్న కేక్ తీసుకొచ్చారు కానీ కట్ చేయలేదు, మా అబ్బాయి కూడా పడుకున్నాడు అని చెప్పేసి. ఇంక ఇప్పుడు స్కూల్కి వెళ్ళే ముందు అయితే కట్ చేపిద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లో తీసి బయట అయితే పెట్టాను. ఇంక ఇవి వచ్చేసి చిక్కుడుకాయలు అనమాట, నా కోసం డాడీ కోసం చిక్కుడుకాయ టమాటా కర్రీ. ఇది వచ్చేసి దొండకాయ, ఇది మా అమ్మాయి గారి కోసం అయితే చేస్తాను. దొండకాయలు తీసి బయట పెట్టా. వాటికి కావాల్సిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ తీసి బయట పెట్టుకున్నాను. ఈ పక్క స్టవ్ మీద వచ్చేసి వెన్నీళ్ళు పెట్టేశాను, కాగిపోయినాయి. ఇక్కడ వచ్చేసి టీ పెట్టాను. ఇంక ఇది కాగిపోయిన తర్వాత తీసేసి ఇక్కడ రైస్ అయితే కడిగేసి పెట్టేస్తాను. ఇదిగోండి రైస్ అయితే పెట్టేస్తున్నా. ఈ తవ్వతో ఇంతవరకు అయితే నాకు డాడీకి మైక్ అయితే సరిపోతుంది. రైస్ అయితే కడిగేసానండి. రైస్లోకి నీళ్ళు అయితే వేసేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు వాటర్ కాగిపోయినాయి అనమాట. ఈ వాటర్ తీసేసి టీ ఇటు పక్కకు మార్చేసి రైస్ అయితే పెట్టేసుకుంటా. సారీ, ఇది పనిచేసేస్తుంది, పెద్దగానే వెలుగుతుంది వంట. సో నీళ్ళు తీసేసి రైస్ ఇక్కడ పెట్టేస్తాను. రైస్ అయితే పెట్టేశానండి. ఇంక ఇప్పుడు దొండకాయలు అయితే కట్ చేసేసుకుంటాను. బొంగొచ్చేస్తుంది. ఈ కొన్ని దొండకాయలు ఉన్నాయన్నమాట, మా మైగడికి అయితే సరిపోతుంది. సో ఇవైతే ఫ్రై చేసేసుకుంటాను. కట్ చేసేసుకుని అప్పుడు ఫ్రై చేస్తా. ఇదిగోండి టీ అయితే కాగిపోయింది, టీ వేసేసాను. డాడీ అలాగే బాబాయ్ ఇంకో తాతయ్య ఎవరో వచ్చారనమాట, వాళ్ళకి ఇచ్చేసి నేను టీ అయితే తెచ్చేసుకున్నాను. కొన్ని నీళ్ళు తాగేసి అప్పుడు ఈ టీ అయితే తాగేస్తాను. టీ కాగేలోపు ఆనియన్స్ అయితే కట్ చేస్తాను అనమాట. టీ దించగానే అదే స్టవ్ మీద ఇది ఏంటి బాండీ అయితే పెట్టేసా. ఇప్పుడు ఆనియన్స్ అయితే పెట్టేసి నేను టీ తాగేసి అప్పుడు బెండ దొండకాయలు అయితే కట్ చేసేసుకుని వాటిని కూడా పెట్టేసుకుంటాను. రైస్ అయితే పొంగొచ్చేసేలాగా ఉంది. డాడీ మ్యాక్సిమం ఈరోజు భోజనానికి రారంట. మా మైగడ పెట్టిన కర్రీ ఏమన్నా మిగిలితే నేను అదే తినేస్తాను. ప్రస్తుతానికైతే చిక్కుడుకాయలు చేయట్లేదు. అన్నీ కట్ చేసి గ్యాస్ స్టవ్ మీద పెట్టేసరికి రైస్ అయితే ఉడికిపోయిందండి. రైస్ వంచేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేస్తాను అనమాట. ఈ దొండకాయలేమో మగ్గుతూ ఉన్నాయి. నైట్ రైస్ అయితే చాలా మిగిలింది. దీంతో అయితే ఏదో ఒకటి చేసుకుని నేను మా దగ్గర తినేస్తాం. డాడీ టిఫిన్ కూడా చేయలేదు, బయటకైతే వెళ్ళిపోయారు. సారీ, టిఫిన్ కూడా చేయను అని చెప్పారనమాట. చెత్త. సెవెన్ థర్టీ అయింది, మా మైగడ ఇంకా లేవలేదు. నైట్ రైస్తో ఎగ్ రైస్ చేద్దాం అనుకున్నానండి, కానీ నైట్ రైస్ పాడైపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు వండిన రైస్తో అయితే రైస్ చేస్తాను. ఎలాగ డాడీ రానని చెప్పేశారు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు రైస్తో చేస్తాను అనమాట.
మా మైగడు వచ్చి వాష్రూమ్లో ఉన్నాడు. ఇంకా వాడి దగ్గరికి వెళ్ళి అయితే నేను స్నానం చేపించేసి తీసుకొచ్చి ఫుడ్ పెట్టేస్తా. ఇదిగోండి దొండకాయ రైస్ అయితే కలిపేసి చిన్న బాక్స్లో పెట్టా. పెరుగన్నం అయితే కొంచెం పెద్ద బాక్స్లో అయితే పెట్టాను అనమాట. ఒకవేళ దొండకాయ రైస్ నచ్చకపోతే పెరుగన్నం ఎక్కువ తింటాడని చెప్పి పెరుగన్నం అయితే ఎక్కువ పెట్టాను. ఇంక ఇక్కడ స్నాక్స్ వచ్చేసి ఈ చెగుడీలు అయితే పెట్టాను. వాడు రోజు ఫ్రూట్ అయిపోతుంది అన్నాడు అన్నాడు ఫ్రూట్ అయిపోతుంది రోజు ఫ్రూట్ వద్దన్నాడు అని చెప్పి ఇవి పెట్టాను. ఇవి పెడతాను అన్నాను, వద్దన్నాడు. బాటిల్లో నీళ్ళు కూడా వేసేసా. మా మైగడ అయితే రెడీ అయిపోయాడండి. బ్యాగ్ రెడీ, స్కూల్ బ్యాగ్ కూడా రెడీ. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ ఫైవ్ అయితే అవుతుంది. ఇంకా తీసుకెళ్ళిపోయి బస్ ఎక్కించేసి తీసుకొచ్చేస్తా. ఫుడ్ పెట్టేశాను ఆల్రెడీ. తినేసావు కదా ఆమె. మైగడైతే బస్సు ఎక్కి వెళ్ళిపోయాడండి. ఇంకా కేక్ అయితే కట్ చేయలేదు, ఎందుకంటే కనుక ఇంటి పక్క ఉన్న పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయారనమాట. మా మైగడ ఎయిట్ థర్టీకి వెళ్తాడు, వాళ్ళు ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా వెళ్ళిపోయారంట ఈరోజు. ఇంకా అందుకని చెప్పేసి కేక్ అయితే కట్ చేయించలా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను దీన్ని. మళ్ళీ ఈవినింగ్ వచ్చాక అప్పుడు కట్ చేపిస్తాను. మా మైగడ అయితే కొంచెం తిన్నాడు అనమాట. ఇది మా జోస్న వచ్చేసి ఇడ్లీ పెట్టింది, సో అది ఇది కొంచెం కొంచెం తిన్నాడు. ఇంక ఇప్పుడు నేను కూడా తినేసి అప్పుడు గిన్నెలన్నీ కడుగుతాను. దొండకాయ ఇవన్నీ కూడా ఇంకా సైడ్కి పెట్టేసేయడం. ఇంక ఇప్పుడు నాకు కూడా ఎంతో వద్దు, కొంచెం చాలు. మిగిలితే ఆఫ్టర్నూన్ తినచ్చు, ఎందుకంటే ఇప్పుడు వండిన రైసే కాబట్టి. మిగిలితే ఏంటి మిగిలిపోయింది కూడా. ఇంక తినేస్తా, తినేసి గిన్నెలు కడిగేస్తా. ఇలా అయితే రెడీ అయిపోయానండి. నేను మా అమ్మాయి గారు స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను ఇప్పుడు, స్కూల్ ఫీజు అయితే పే చేయడానికి. ఫోర్ ఏం అవ్వదులే, ఇంకా ఫాస్ట్గానే వచ్చేస్తాను.
స్కూల్లో నీకు నేను నీకన్నా అందంగా ఉన్నా.
స్కూల్కి అయితే వెళ్ళి మా మైగడ్ స్కూల్ ఫీజు అయితే పే చేసి వచ్చానండి. ఆఫ్టర్నూన్ వచ్చేసి బయటికి వెళ్ళా, చిన్న పని ఉంది. ఇంకా పని చూసుకుని మా అత్తాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే అక్కడే భోజనం చేసి ఇంకా ఇంటికైతే వచ్చి మళ్ళీ మా అమ్మాయి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి స్కూల్ ఫీజు అయితే పే చేసి మా అమ్మాయి గారిని అయితే తీసుకుని వచ్చేసాను అనమాట. వాడు అక్కడ షూస్ సాక్స్లు ఇవన్నీ కూడా తీస్తా ఉన్నాడు. టైం వచ్చేసి కరెక్ట్గా పది నిమిషాలు తక్కువ నాలుగు అయితే అయ్యింది. ఇప్పుడు వచ్చేసి నిన్న తీసుకొచ్చిన మొక్కలన్నీ ఇప్పుడు నాటాలన్నమాట. మా మహిగడికి అయితే స్నానం అయిపోయిందండి, హెడ్ బాత్ అయితే చేయించేసాను. ఇంక ఇప్పుడు నేను వెళ్ళి బయట ఉన్న మొక్కలు అయితే మట్టిలో నాటాలి. ఇవిగోండి నిన్న తీసుకొచ్చిన మొక్కలు ఇవన్నమాట. ఇంక ఈ రోజు అయితే నాటుతున్నాను. నిన్నంతా ఖాళీ లేదు, ఈరోజు పొద్దున్నుంచి ఖాళీ లేదు. ఇప్పుడైతే వీటిని అన్నట్లే తీసుకెళ్ళి నాటేస్తాను. ఇంక ఈరోజు వచ్చేసి మొత్తం ఇంటి చుట్టూ బ్లీచింగ్ అయితే వేస్తారు. వర్షాలు పడి ఆగిపోయినాయి కదా, మొత్తం బ్లీచింగ్ వేస్తారనమాట. ఇవి ఎన్నిసార్లు తుడిచినా రోజు పడతానే ఉంటున్నాయి. ఇంక ఈరోజు అయితే తుడుస్తాను. మొత్తం బ్లీచింగే, ఇంటి దగ్గర మొత్తం బ్లీచింగ్. మొక్కలన్నీ కూడా నాటేశానండి. ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసాను, టీ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి స్టవ్ మీద అయితే టీ పెట్టేసా. మార్నింగ్దే కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. కొంచెం టీ పొడి తక్కువగా ఉందనిపించి టీ పొడి అయితే వేసాను. ఇంక ఈ చెగోడీలు అయితే తీసుకున్నా తినడానికి. టీ అయితే తెచ్చేసుకున్నా. టైం వచ్చేసి ఫైవ్ అయిపోయింది. కేక్ అయితే కట్ చేయిస్తామండి. ఇంకా ఇదే లాస్ట్ పీస్ అనమాట. మొత్తం కేక్ అంతా ఫినిష్ అయిపోయింది. బాగుంది. నాకు ఈ క్రీమ్ అంతా నచ్చదు, ఈ బన్ ఒకటే నచ్చుతుంది, ఇదే తింటున్నాను. ఇంక ఇప్పుడు మా మైగడితో అయితే హోంవర్క్ చేస్తున్నానండి. టైం వచ్చేసి సిక్స్ సిక్స్ టెన్ అయితే అయ్యిందనమాట. ఇప్పుడు రైస్ వచ్చేసి మార్నింగ్ చేసిన కొంచెం రైస్ అయితే ఉంది, అది నాకు సరిపోతుంది. మార్నింగ్ నేను తినలేదు కాబట్టి డాడీకి అలాగే మహిగడికి రైస్ చేస్తే సరిపోతుంది. కూరగాయలు వచ్చేసి దొండకాయ కర్రీ చేశాను కదా మార్నింగ్, అదైతే ఉందన్నమాట, అది సరిపోతుంది. ఇంక ఇప్పుడు మా కోసం ఏం చేసుకోవాలా అని చెప్పేసి అయితే చూస్తున్నా. డాడీ వరకు దొండకాయ కర్రీ అయితే సరిపోద్ది, నేను వేసుకుని తిన్నా కూడా సరిపోతుంది, మా మహిగడికి కూడా సరిపోతుంది దొండకాయ కర్రీ అయితే. పెరుగు ఉంది కాబట్టి ఇంకా పెరుగుతో పాటు అడ్జస్ట్ అయిపోతామన్నమాట. ఇంక ఇప్పుడు వంట వచ్చేసి రైస్ ఒక్కటే పెడితే చాలన్నమాట. మా అమ్మాయి గారు అయితే హోంవర్క్ రాయడానికి వేషాలు వేస్తున్నాడు. నేను వాటిని ఎలాగైనా సరే సెట్ రైట్ చేంజ్ చేసి రాయించేస్తానులేండి, అదేమి ఇబ్బంది లేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే. రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇంక ఇదిగోండి మార్నింగ్ చేసిన దొండకాయ కర్రీ, ఇది మార్నింగ్ రైస్ అన్నమాట. ఇంకా అందుకే కొంచెం రైస్ పెట్టాను. ఇదిగోండి రైస్ అయితే అయిపోయిందనమాట. వేడి వేడిగా ఉందన్నం. మా మైగడికి అయితే కొంచెం దొండకాయ ఫ్రై అయితే వేసేసి ఇచ్చేసాను. వీడు తింటూ ఉన్నాడు. చూడండి బుక్స్ కానీ ఏవి కానీ ఒక్క చోట ఉంచలా మొత్తం విసిరేసాడు అనమాట. ఎక్కడ పడితే ఆడ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను సర్దాలి. సెవెన్ థర్టీ అయిందనమాట హోంవర్క్ అంతా అయ్యి వాడు ఫుడ్ తినేసరికి.
మా మహిగాడు అయితే తినేసి పడుకుని పోయాడండి. ఇంకా నేను మా మహిగాడు పడుకున్న తర్వాత మా జోష్నాని పిలిచి మా మహిగాడి దగ్గర అయితే పెట్టేసి నేను వెళ్ళి అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చే అయితే వచ్చేసానమాట. ఇంకా నేను కూడా భోజనం అయితే తీసేసుకున్నానండి తినడానికి. అదే దొండకాయ కర్రీ అనమాట, అందరికీ సరిపోయింది. ఇంకా నేను తినేసిన కొంచెం సేపటికి డాడీ అయితే వచ్చారు. ఇంకా డాడీ వచ్చేసి వేడి నీళ్ళు తాగుతారు. నేను కూడా పడుకునే ముందు ఒక చిన్న గ్లాస్ వేడి నీళ్ళు అయితే తాగుతాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వేడి నీళ్ళు అయితే కాచుకుంటా ఉన్నాను ఇక్కడ. ఇంకా మొత్తం భోజనం చేసిన తర్వాత గిన్నెలన్నీ వచ్చేసి ఇన్ని గిన్నెలు అయితే ఉన్నాయి. డాడీ కూడా భోజనం చేస్తారనమాట. కొన్ని గిన్నెలు అయితే అస్సలు వదలట్లేదని చెప్పేసి అన్ని గిన్నెలు కడిగేసి ఏవైతే వదలలేదో వాటిలో నీళ్ళు వేసి అయితే షింక్లో వదిలేసానండి. అవేనమాట రెండు బాండీలు కూడాని. ఇంకా మిగతా గిన్నెలన్నీ కూడా బుట్టలు అయితే సర్దేశాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.